Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream. నేను మీ సంగీత. మనతో ఈరోజు Thodu Needa Founder Rajeswaramma గారు ఉన్నారు. సొసైటీలో జరుగుతున్న రిలేషన్షిప్స్ అవి ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, దేనికోసం ఫెయిల్ అవుతున్నాయి, ఎక్కడ చిన్న మిస్టేక్ జరుగుతుంది అనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ఈ రోజుల్లో పెళ్ళి ఎంత తొందర చేసుకుంటున్నారో విడాకులు కూడా అంతే తొందరగా అయిపోతూ ఉన్నాయి.
అంతే తొందరగా అయిపోతున్నాయి. కరెక్ట్, నిజం.
అసలు ఈ విడాకుల వెనుక కారణం ఎవరి వల్ల ఎక్కువగా జరుగుతుందంటారు? అంటే భర్తనా భార్యనా, ఎవరి వల్ల విడాకుల దాకా వెళ్తుంది?
అలా ఫలానా వాళ్ళ వల్ల అని చెప్పలేము. ఒకటి ఏంటంటే వాళ్ళకి విడాకులు అనేది ప్రవేశపెట్టి మనం ఒక మార్గం చూపించాము. ఇదే 50-70 ఏళ్ల కిందట అసలు విడాకులను మన దేశంలో లేవు. కష్టమో సుఖమో పడుండడమే తెలుసు. భార్య అయినా భర్త అయినా ఎవరైనా సరే. ఆ రోజుల్లో మేల్ డామినేషన్ ఉండేది కాబట్టి భర్తలే ఎక్కువ చేసేవాళ్ళు, భార్యలే భరించేవాళ్ళు. బయటికి పోయే మార్గం లేదు, పుట్టింటారు రానివ్వరు.
లేదు.
ఎందుకంటే చావో బతుకో నీకు మీ అత్తారింట్లోనే నువ్వు రావద్దు, నీకు పెళ్లి కావాల్సిన చెల్లెళ్ళు ఉన్నారు, ఒక ఆడపిల్ల వెనక్కి వచ్చిందంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు, కుటుంబ పరువు పోతుంది, ప్రతిష్ట పోతుంది, అంచేత నువ్వు రావద్దని చెప్పేవాళ్ళు. మరి ఎక్కడ పోతుంది ఆవిడ? అంచేత భరించడం అలవాటైపోయింది. ఇప్పుడు ఆ తర్వాత మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత విడాకులు అనే కాన్సెప్ట్ని మనం ప్రవేశపెట్టాం. ఈ బాధలు పడే బదులు అక్కర్లేని వాళ్ళు విడాకులు తీసుకోవచ్చు. ధైర్యం చేసి ఒకళ్ళు ముందుకు వచ్చారు, ఇద్దరు ముందుకు వచ్చారు, ఇలా ముందుకు వస్తూనే ఉన్నారు. ఇప్పుడు విడాకులు అనే దాంట్లో సగం మంది విడాకులకు వెళ్ళిపోతున్నారు. పెళ్ళయి 2 ఏళ్ళ తిరగకుండానే విడాకులు. కారణం ఏంటి అంటే భార్య కావచ్చు భర్త కావచ్చు, ఇద్దరు ఒక్కళ్ళే అని చెప్పడానికి వీల్లేదు. ఆమె కారణాలు ఆమెకుంటాయి, ఆయన కారణాలు ఆయనకుంటాయి.
అచ్చా.
ఏంటి కారణం అంటే ఆయన లేట్ వస్తాడు, లేకపోతే ఆయనకి ఎవరితో ఎఫ్ఐఆర్ ఉంది, ఇష్టం వచ్చినట్టు వాళ్ళ అమ్మ మాటలే వింటాడు, ఇలా ఈవిడ కారణాలు ఈవిడకుంటాయి. ఆయన ఏంటంటే ఆవిడ అస్తమానం అనుమాన పక్షి, ఆఫీసులో లేట్ అయినా సరే అస్తమానం అడుగుతుంది, అదేంటిది నా తల్లి ఫ్యామిలీ ఉన్నారు, మరి వాళ్ళని చూసుకోవద్దా, వాళ్ళని ఎలా వదిలేస్తాను అని ఆయన వెర్షన్. అంచేత ఇద్దరికీ వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉన్నాయి, కానీ వాళ్ళకు ఒక ఆప్షన్ ఉంది, విడాకులు అనే ఒక ఆప్షన్ ఉంది కాబట్టి నచ్చకపోతే విడాకులకు వెళ్ళిపోతాను, విడాకులు తీసుకుని మళ్ళీ పెళ్లి చేసుకుంటాను.
ఓకే.
It is very easy. ఒకప్పుడు అంటే అది క్యారెక్టర్ అని, ఓ శీలం అని, ఇంకొకళ్ళతో ఎలా వెళ్తామని ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు లేవు కదా
అంటే ఎక్కువగా మరి మనం వింటున్నది ఏంటంటే భార్య వల్లనే ఎక్కువగా విడాకులు అనేవి జరుగుతున్నాయని చెప్పేసి మనం ఈ మధ్య కాలంలో వింటున్నాం.
ప్రజెంట్. అవును అవును,
అంటే ఎందుకని ఎక్కువగా ఇప్పుడు నిజంగానే అది వాస్తవం అంటారా?
నిజంగానే భార్యలు కూడా ఎలా తయారయ్యారంటే, అంటే వాళ్ళని తప్పు పట్టడం కాదు, అందరూ సెల్ఫిషే, మగాడు సెల్ఫిషే, ఆడది సెల్ఫిషే. ఆడవాళ్ళు ఏంటంటే అత్తమామలు ఎవరు ఉండకూడదు, నా మొగుడు నాకే సొంతం, పెళ్ళవగానే నువ్వు నాతో వచ్చేయాలి, మీ అమ్మ వాళ్ళు నా ఇంటికి రాకూడదు. మరి కొడుకు అన్నాక వాళ్ళు ఏమైపోతారు, చచ్చిపోతారా? మీతో ఉండకపోతే మనే, వాళ్ళ ఊళ్ళో ఉన్నా అప్పుడప్పుడు కొడుకుని చూసుకోవాలనిపిస్తే 10 రోజులు రావాలి కదా, రావడానికి వీల్లేదు. నీ అక్క చెల్లెలు రావడానికి వీల్లేదు, ఏక నిరంజన్ నువ్వు ఒక్కడివే.
అలా అయితేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, లేకపోతే చేసుకోను అనేటువంటి కండిషన్లు ఆడపిల్లలు కూడా పెడుతున్నారు.
మరి అప్పుడు ఫ్యామిలీ ఎందుకు అనాథాశ్రమంలో చూసుకుంటే అబ్బాయి ఒక్కడే ఉంటాడు కదా!
వాడు పోతాడు, నీ ముసలాడు పోతారు అనాథాశ్రమానికో ఓల్డేజ్ హోమ్కో, వాళ్ళని పొమ్మను.
హ్మ్.
అంతేగాని మనం ఎందుకు పోవాలి, చిన్నవాళ్ళం, మన సరదాలు మనకు ఉంటాయి కదా.
హ్మ్.
ఆ అమ్మాయే కాదు, చెప్పాలంటే తిట్టడం కాదు కానీ అమ్మాయి పేరెంట్స్ కూడా దాదాపు అంతే మాట్లాడుతున్నారు.
ఓకే.
మా అమ్మాయి ఎవరికి చేయదండి, మా అమ్మాయి అత్తమామలు ఎందుకు చూడాలి, చూడదండి.
హ్మ్.
ఈ అమ్మాయి మా అమ్మ వాళ్ళు రావచ్చు కానీ మీ అమ్మ వాళ్ళు రావడానికి వీల్లేదు.
హ్మ్.
మా అమ్మ వాళ్ళు రావడానికి వీల్లేదు అన్నప్పుడు నీ తల్లి తండ్రి ఎలా వస్తారు? పోనీ వాళ్ళు వద్దు వీళ్ళు వద్దు అన్నా అంటే కొంత అర్థం ఉంది. మా అమ్మ వాళ్ళు మా ఇంటికి రావచ్చు, ఉండొచ్చు, కానీ నీ వాళ్ళు రావడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
అంటే అసలు పెళ్ళి కాకముందే, పెళ్ళి నిర్ణయం అయిన తర్వాతనే భర్త తరఫు బంధువులందరూ ఒక శత్రువులన్న భావన వీళ్లలో బాగా ఇంకిపోయింది.
వెనక్కి
కారణం ఏదైనా కానీ భర్త తరఫు బంధువులు అంటే పడదు ఎవరితో, వాడి తల్లితో పడదు, తండ్రితో పడదు, అక్క చెల్లెలతో పడదు, ఎవరితో పడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇలా ఉన్నప్పుడు కాదు కూడదు అని వాడు కూడా గొడవ చేశాడు అనుకో, నా భార్య నా తల్లిదండ్రులు వస్తారని, అయితే నీకు నాకు డైవర్స్ అంతే.
హ్మ్. హ్మ్. అంటే మీ దగ్గరికి ఏమైనా ఎవరైనా ఇలా వచ్చారా అమ్మ విడాకుల కోసం అని చెప్పేసి? అంటే కారణం ఎవరిదైనా అయ్యుండొచ్చు. మీరన్నట్టుగా భర్తదైనా అయ్యుండొచ్చు.
ఇప్పుడు చాలామంది మీ టీవీలో చెప్పడం మొదలెట్టిన తర్వాత కౌన్సిలింగ్ కోసం వస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు.
హ్మ్.
నేను బాబు నేనే కౌన్సిలింగ్లు చేయటం లేదు, మీరు టీవీలో చెప్పారు కదండి, టీవీ వాళ్ళు అడిగారు నేను చెప్పాను, అంతేగాని మిమ్మల్ని కూర్చోబెట్టి ఇక్కడ నేను ఫ్రీగా కౌన్సిలింగ్లు చేసే ఉద్దేశంలో లేను, నాకు కౌన్సిలింగులతో సంబంధం లేదు, కౌన్సిలర్లు చాలామంది ఉన్నారు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళల్లో కొంతమంది వస్తూ ఉంటారు, మా భార్యాభర్తలు విడిపోవాలనుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
అమాయకులు కొంతమంది లాయర్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మీకు విడాకుల పత్రం రాసి ఇచ్చేసాను, మీ ఇద్దరు విడిపోయారు వెళ్ళిపోండి అంటే అది పుచ్చుకుని వచ్చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
నాకు లాయర్ విడాకులు ఇచ్చాడండి, నేను లాయర్ వెళ్ళటం లేదు, వాళ్ళకి తెలియదు, పల్లెటూరు వాళ్ళు చదువు ఉండదు.
కోర్టు దాకా వెళ్ళట్లేదు. హ్మ్.
లాయర్ ఎవరు విడాకులు ఇవ్వడానికి? లాయర్కి ఒక అవకాశం ఉందా అసలు?
హ్మ్.
విడాకులు అంటే కోర్టు ఇవ్వాల్సిందే.
హ్మ్.
కొంతమంది పూర్వకాలం పెద్దల దగ్గర కాగితాలు రాసుకున్నామంటారు, పూర్వం ఆ సిస్టమ్ ఉండేది.
ఆ! ఆ! అవును. అగ్రీమెంట్. ఆ! అవును. అవును.
ఆ పెద్దలు బాగా తాగేసి వాళ్ళిద్దరికి విడాకులు ఇచ్చేసారంటే అది చెల్లుబాటు అయింది. కానీ ఇప్పుడు చెల్లుబాటు కాదు, కేవలం కోర్టు ద్వారా తప్ప విడాకులు అన్నవి ఎవరిచ్చినా చెల్లుబాటు కాదు.
అవును.
అయ్యా మాకు లాయర్ గారు ఇచ్చారండి అంటాడు, 10,000 మీ దగ్గర పుచ్చుకొని సంతకం పెట్టేస్తే అది విడాకుల కింద చెల్లుబాటు కాదు కదా.
హ్మ్.
అంచేత అది అంటే తెలియక వాళ్ళు చేసే పనులు అనుకో మొత్తం మీద.
హ్మ్.
అంచేత విడాకులు అనేది చాలా కామన్ అయిపోయింది. తేడా ఏదొచ్చినా సరే నేను ఓల్డేజ్ హోమ్ పోతాను, ముసలాళ్ళు ఎలా అయితే పిల్లలతో దెబ్బలాడతారో అలాగా నేను విడాకులు ఇచ్చేస్తా అని మొగుడు, విడాకులు ఇచ్చేస్తా అని పెళ్ళాము.
రీజను. ఆ! హ్మ్.
ఫలితంగా ఇద్దరు విడిపోతున్నారు. మీరిద్దరు విడిపోయారు, ఓకే, నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటావు, నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటావు, కానీ వాడితో పడుతుందనే గ్యారంటీ నీకుందా?
హ్మ్.
వచ్చేవాడు మంచివాడు అవుతాడు, ఈ మొదటి మొగుళ్ళ కాదు అని గ్యారంటీ నీకుందా? అలాగే వచ్చే భార్య నన్ను చాలా అనుకూలంగా చూసుకుంటుంది, ఈవిళ్ళ కాదు అనే గ్యారంటీ నీకుందా? లేదు కదా.
లేదు గదా!
మరి లేనప్పుడు ఏదో ఒక గాల్లో ఒక రాయేసినట్టు ఎందుకు అలాంటి బెట్టింగ్ కాసినట్టు కాస్తారు ఇంకో పెళ్లి చేసుకుంటా అని?
హ్మ్.
ఇంకో పెళ్లి చేసుకుంటే వచ్చేది ఏమైనా నిన్ను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటుందా?
హ్మ్.
ఆ ఉన్న వాళ్ళతోటే అడ్జస్ట్ అవ్వచ్చు కదా, 4 ఏళ్ళు 5 ఏళ్ళు కలిసి సంసారం చేశారు కదా.
హ్మ్.
ఇప్పుడు వద్దని విడిపోయే కంటే, లేదా కర్మంజాలగా పిల్లలు కూడా ఉన్నారనుకో, ఏడాది 2 ఏళ్ల పిల్లలు, ఇప్పుడు పెళ్ళి 4-5 ఏళ్ళు కాదంటే అంతకంటే ఎక్కువ వయసు ఉండదు కదా.
అవును.
అంత చిన్నపిల్లలు అమ్మ అమ్మ అని ఏడుస్తూ తండ్రి దగ్గర పెరుగుతారా? నాన్న నాన్న అని ఏడుస్తూ తల్లి దగ్గర పెరుగుతారా? పిల్లల బాధ్యత మీకు ఉన్నప్పుడు మీరు కష్టమైనా సుఖమైనా మీ ఇద్దరూ కలిసి ఎందుకు ఉండరు? ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ ఏంటంటే పిల్లలు 10-12 ఏళ్ల వయసు వచ్చాక వీళ్ళు విడిపోతారు.
వెళ్ళిపోతున్నారు. అవును.
విడిపోయినప్పుడు ఈ పిల్లలు 10-12 ఏళ్ల పిల్లలు కాబట్టి ఒక అండర్స్టాండింగ్ భార్యాభర్తల మధ్యలో, నా దగ్గర పెరుగుతాడు, సెలవులకి నీ దగ్గరికి వస్తాడు, లేదా నీ దగ్గర పెరుగుతాడు, సెలవులకి నా దగ్గరికి వస్తాడు.
ఏంటి? ఓకే.
ఇద్దరు మాట్లాడుకుంటారు భార్యాభర్త పిల్లలకి సంబంధించి, వాళ్ళిద్దరూ కలవరు, ఎవరిళ్లలో వాళ్ళు ఉంటారు, ఎవరికి నచ్చిన జీవితం వాళ్ళది.
ఎవరికి నచ్చిన జీవితం వాళ్ళు.
ఈ పిల్లల్ని మాత్రం తండ్రి మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో వెకేషన్లో ఈవిడ తీసుకెళ్ళి తండ్రి దగ్గర దింపుతుంది.
ఓకే.
ఆయన కూడా అలాగే ఆయన దగ్గర పెరిగే పిల్లల్ని వెకేషన్లో తీసుకొచ్చి తల్లి దగ్గర దింపుతాడు. కనీసం అది కొంతవరకు బెటర్, పిల్లలు మిస్ అవ్వకుండా ఉన్నారు పేరెంట్స్ని. కానీ పిల్లలిద్దరూ కలిసి తల్లి తండ్రి కలిసి చూసుకునే ఆనందం వాళ్ళకి లేదు, వాళ్ళ యోగంలో లేదు.
తల్లిదండ్రులు
ఈ మధ్యన ఎక్కడో పిల్లకి పెళ్లి కూడా చేసింది తల్లి, తల్లి దగ్గర పెరుగుతున్నారు పిల్లలు. ఆ పిల్ల అంది, అమ్మ నాన్న వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను, కన్యాదానం చేసేప్పుడు భార్యాభర్త ఇద్దరు ఉండాలి కదా అంటే, అమ్మ నేను అడగను మీ నాన్నని, నీ ఇష్టం అంది. అయితే నేనే అడుగుతానంది. ఆ పిల్ల తండ్రిని అడిగింది, నాన్న కన్యాదానం చేసేప్పుడు అమ్మ నువ్వు కలిసి కూర్చుని చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను, అమ్మ చేయడానికి లేదు కాబట్టి ఎవరో ఒకళ్ళు పరాయి వాళ్ళు ఎందుకు చేయాలి నాకు, మీ ఇద్దరు బతికుండగా అని అడిగింది. ఆయన కూడా యాక్సెప్ట్ చేసి అలాగేనమ్మా తప్పకుండా నేను వస్తాను నీ పెళ్ళికి అన్నాడు. పెళ్లి టైంకి ఆయన వచ్చాడు, పీటల మీద ఇద్దరు కూర్చున్నారు, పడకపోయినా పిల్లకి కన్యాదానం చేశారు. కార్యక్రమాలు పూర్తి అయ్యేదాకా ఆయన ఉన్నాడు, కార్యక్రమాలు అవగానే ఆయన ఇంటికి ఆయన వెళ్ళిపోయాడు.
ఓకే.
అది కొంతవరకు పిల్లల కోసం కలుస్తున్నారు, కనీసం అదైనా సంతోషం.
అది కూడా కొంతమంది పేరెంట్సే ఎంత.
కొంతమంది, అందరూ కాదు, కొంతమంది అట్లీస్ట్ ఆ పిల్లల కోసమైనా వాల్యూ ఇచ్చారు. ఏమో అదృష్టం బాగుంటే ఇలా 10 సార్లు రావడం పోవడంలో మరి ఏమైనా టెంప్ట్ అయితే మళ్ళీ కలుస్తారేమో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఉన్న పరిస్థితి అది.
<chuckles>
ఇద్దరూ విడిపోతున్నారు, ఎవరి జీవితాలు వాళ్ళవి. అదే ఇంకో పెళ్ళే చేసుకుంది అనుకో, అసలు ఆ ఛాన్సే లేదు కదా,
లేదు కదా! ఇప్పుడు అతను ఉండగా ఈవిడ వచ్చి పీటల మీద కూర్చొని కన్యాదానం చేస్తే వాళ్ళు
రారు కదా. అప్పుడు ఆయనతోటే కూర్చుని కన్యాదానం చేసుకుంటుంది అంతే. అంచేత మార్పులు వస్తున్నవి ప్రపంచంలో అనేక రకాలు.
ఓకే. సో, కాబట్టి డివోర్స్ దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఒక్కరిదే తప్పని మనము వేలెత్తి చూపించలేం.
చెప్పలేమమ్మా, చెప్పలేం. భార్యది కావచ్చు, భర్తది కావచ్చు. కాకపోతే ఇప్పుడు ట్రెండ్ భార్య మీద ఎక్కువ నడుస్తుంది.
అవును.
అంటే మొన్న నిన్ననే ఎక్కడో విన్నాను, ఆయనకి 25,000 జీతము, ఆమెకి 50,000 జీతము. పెళ్లి చేసుకోలేదు, ఇంకా చేసుకోవాలనుకున్నారు. అంటే ఆమె అడిగింది, నాకు 50,000 జీతం, నీకు 25,000 జీతం, నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అని.
ఓహ్!
అలా ఏదో ఒక డిఫరెన్సులు వస్తాయి కదా. ఆ డిఫరెన్స్తో పెళ్లి చెడిపోయింది అనుకో, అది వేరే విషయం. అదే పెళ్లి చేసుకున్న తర్వాత ఈమెకి ప్రమోషన్లు వచ్చి ఈమెకి 50,000 పెరిగిపోయి ఆయనకి 25,000 ఉందనుకో, ఆయన కొంచెం తక్కువలో ఉండాల్సి వస్తుంది.
ఎందుకమ్మా ఇద్దరు భార్యాభర్తలే కదా! ఎవరు ఒకరు మంచి స్థాయిలో ఉన్నా కూడా కుటుంబం కదా బాగుపడేది.
ఉండదు, ఉండదు, ఆ ఫీలింగ్ లేదు. నాకు ఎక్కువ నీకు తక్కువ, అనే ఫీలింగ్ వచ్చేస్తుంది వీడికి. ఆయన కూడా కాస్త ఏమోలే ఆవిడకి జీతం ఎక్కువ కదా అని ఒకేసారి సర్దుకుంటే సర్దుకోవచ్చు, లేదా ఆయన కూడా ఈగో హర్ట్ అయ్యి ఏమో ఆవిడ ఎక్కువనే నన్ను డామినేట్ చేస్తుంది అని కోపం వస్తే గొడవ పడవచ్చు, విడిపోవచ్చు. విడిపోవడం చాలా తేలిక కదా ఈ రోజుల్లో, చాలా తేలిక అయిపోయింది.
విడిపోవడం అనేది చాలా తేలిక ఇప్పుడు.
It is very very simple. అంతే అంతే అంతే.
ఇంకా నచ్చకపోతే అంతే, ఇంకా గొడవలు పెట్టేసుకొని ఇదంతా చేసే ఇదంతా కాకుండా
ఈ ఎందుకు ఈ గొడవ ఎందుకు, ఎవరి దారిని వాళ్ళు విడిపోదాం, ఫ్రెండ్లీగా విడిపోదాం, షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటాం వెళ్ళిపోతాం, అంతే. అలా అయిపోయింది. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరిలోనూ కొన్నాళ్ళు భర్త డామినేషన్ ఉండొచ్చు, కొన్నాళ్ళు భార్య డామినేషన్ ఉండొచ్చు. ఎవరి వల్ల విడిపోతున్నారు అనే దాంట్లో చెప్పడం కష్టం. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో భార్యతో గొడవలు వస్తున్నాయి ఎక్కువ ఎక్కువ.
గొడవలు వస్తున్నాయి ఎక్కువగా.
ఒకప్పుడు దీనికి ముందు కొన్నాళ్ళు భర్తతో గొడవలు వచ్చాయి, భర్త డామినేషన్ ఎక్కువ ఉండేది, భర్త హింసించడం, డొమెస్టిక్ వైలెన్సులు, కేసులు, అది కొన్నాళ్ళు నడిచింది.
అప్పుడు ఉండేదమ్మా, ఇప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ అంతా కూడా అబ్బాయిల మీద ఎక్కువగా ఉంది అని.
అది అది నడిచింది అప్పట్లో. ఇప్పుడు అమ్మాయిలది హవా, ఇప్పుడు అమ్మాయిల హవా నడుస్తుంది. అంచేత ఎవరి హవా నడిచినా డైవర్స్ అనేది తథ్యం, విడిపోవడం ఖాయం.
ఓకే అమ్మ, తల్లిదండ్రులు పిల్లల ముందు చాలా వరకు ఫైట్ చేస్తూ ఉంటారు. అంటే కొన్ని కొన్ని అనకూడని మాటలు అనుకుంటారు, కొంతమంది పేరెంట్స్ అయితే కొట్లాడుకుంటూ ఉంటారు.
అవును అవును అవును,
అయితే అలాంటి ఇన్సిడెంట్స్ వల్ల పిల్లల మెంటల్ హెల్త్ పైన ఎలాంటి ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది?
చాలా ఉంటుందమ్మా. చెప్పాలంటే ప్రశాంతమైన వాతావరణంలో పెరిగిన పిల్లలకి, ఒక రకమైన స్ట్రెస్సు, టెన్షన్లో తిరిగిన పిల్లలకి సహజంగా తేడా ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు ఎదురుగుండా అసలు గొడవ పడకూడదు. అలా గొడవ పడుతున్నప్పుడు వీళ్ళు టిమిడ్గా తయారైపోతారు. అంటే భయమేస్తుంటుంది వాళ్ళకి, వాళ్ళిద్దరు ఘర్షణ పడుతుంటే వీళ్ళకి భయమేస్తుంటుంది, భయపడిపోతారు.
భయపడుతుంటారు.
ఎక్కడైనా చూడు గొడవ పడుతుంటే పిల్లలు మూలకెళ్ళి బిక్కు బిక్కుమంటూ నుంచుంటారు. ఎందుకని? వాళ్ళకి భయం అలాంటి గొడవలు చూస్తే. అంచేత వాళ్ళకి ఏదైనా ఉంటే వాళ్ళు పర్సనల్గా సాల్వ్ చేసుకోవాల్సిందే పిల్లలు లేనప్పుడు తప్ప, పిల్లలు ఎదురుగుండా గొడవలు పడే తల్లిదండ్రుల దగ్గర ఉండేటువంటి పిల్లలు మానసికమైన పరిస్థితి చాలా ప్రమాదభరితంగా ఉంటుంది. అంటే వాళ్ళు టిమిడ్గా అయిపోవటం లేదా అగ్రెసివ్గా అయిపోవటం. ఇప్పుడు చిన్న పిల్లలు ఏడాది రెండేళ్ల పిల్లల్ని ఉత్తుత్తునే నాన్నని తిట్టావనుకో, ఈ పిల్లలు తల్లిని కొడతారు నాన్నని తిడుతుందని, లేదా నాన్న అమ్మని తిట్టాడు అనుకో హాయ్ అని నా తండ్రిని అంటారు.
అవును.
ఎందుకని? ఆ రకమైన డిఫరెన్సెస్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు వాళ్ళ మైండ్లో.
ఓకే,
అమ్మని తిడుతున్నారు లేదా నాన్నని తిడుతున్నారు అన్నది వాళ్ళ భాషలో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు.
చేస్తారు.
అది చిన్న పిల్లలు కాబట్టి. అదే 5 ఏళ్ళు 10 ఏళ్ళు వచ్చిన పిల్ల, 5-6 ఏళ్ల పిల్లలు అనుకో, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడానికి భయపడతారు. మీరందరూ ఎందుకు ఇలా కొట్టుకుంటున్నారు అని అడగడానికి భయపడతారు. దాంతో వాళ్ళు టిమిడ్గా అయిపోతారు. వాళ్ళు ధైర్యం చేసి వాళ్ళ మనసులో మాట ఏది ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితిలో ఉండరు వాళ్ళు. ఆ టిమిడ్నెస్ అనేది ప్రతి విషయంలోనూ వాళ్ళు టిమిడ్ అయిపోతారు, ఏ విషయమూ ఎక్స్ప్రెస్ చేయలేరు, ముడుచుకుపోతుంది వాళ్ళ మనసు. ఇప్పుడు మనమైనా స్టేజ్ మీద నుంచి మాట్లాడుతుంటాం, ఎవరో ఏదో మనం చూసి నవ్వారనుకో ఆడియన్స్లో, మనం టిమిడ్గా అయిపోతాం. ఎందుకు నవ్వుతున్నారో తెలియదు, మన గురించి నవ్వుతున్నారేమో అనే గిల్టీ ఫీలింగ్ ఎప్పుడైతే వచ్చిందో నీకు బ్రేక్ పడిపోతుంది.
ఎందుకు నవ్వుతున్నారు?
నువ్వు తర్వాత మాట్లాడాలనుకున్న ఫ్లో వెళ్ళదు, ఆగిపోతుంది. ఎంచేతంటే ఆ సిచ్యువేషన్ని బట్టి. అలాగే భార్యాభర్తలు ఇద్దరు గొడవ పెట్టుకుంటున్నప్పుడు ఆ పిల్లలు చాలా టిమిడ్గా అయిపోతారు. ఎవరికి చెప్తారు? అమ్మ చెప్తారా, నాన్న చెప్తారా? ఇద్దరికీ తెలియదు. వీళ్ళు చెప్తే వాళ్ళు వినరు, వాళ్ళు కంట్రోల్ తప్పుతున్నారు, లేదా అమ్మ నాన్న కొడుతుందో, నాన్న అమ్మను కొడతాడో, ఏమవుతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఉండే పిల్లలు అలా టిమిడ్గా అయిపోయిన వాళ్ళు మెంటల్ డెవలప్మెంట్ తగ్గిపోతుంది. అంటే వాళ్ళకి మానసికమైన ఒక పరిపక్వత రాదు. ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా ఫేస్ చేయాలి అనేది తెలియదు, భయం తప్ప. ప్రతి విషయంలోనూ వాళ్ళు భయపడమే మొదలు పెడతారు. లైఫ్లో కూడా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి కూడా ఏదైనా సిచ్యువేషన్ వస్తే దాన్ని ఫేస్ చేసే ధైర్యం ఉండదు వాళ్ళకి. అమ్మో ఏమవుతుందో అనే భయం పెరిగిపోతుంది. ధైర్యవంతులుగా పిల్లలు పెరగాలి అంటే తల్లిదండ్రులు చాలా సపోర్ట్ అవసరం. అంటే ఆ పిల్లలకి వాళ్ళు ధైర్యం నూరిపోయాలి. వీళ్ళిద్దరి మధ్యన వాళ్ళు కొట్టుకోకూడదు, వాళ్ళు అన్యోన్యంగా ఉండాలి. అబ్బాయి ఇలా ఉండాలి, అమ్మా నాన్న అంటే స్నేహంగా ఉండాలి అనే ఒక భావన పిల్లల్లో పెరగాలి. కానీ వీళ్ళు ఎప్పుడూ కొట్టుకు వస్తారు అని అనిపించిన పిల్లలు సక్రమమైన వాతావరణంలో పెరగరు. వాళ్ళ మానసికమైన పరిపక్వత కూడా రాదు వాళ్ళకి. ఇలా టిమిడ్గా తయారైపోవడం వల్ల మానసికమైన పరిపక్వత ఉండదు. ఫ్యూచర్లో వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా ఏదైనా ఒకటి ఫేస్ చేయాలంటే ముందు ప్రతిదానికి భయమే. పరీక్ష రాయాలంటే భయం, పెళ్లి చేసుకోవాలంటే భయం, ఎవరైనా గొడవ పడుతుంటే అక్కడికి వెళ్ళాలంటే భయం, అన్నింటికీ టిమిడ్గా తయారవుతారు. అది అంచేత పేరెంట్స్ ముఖ్యంగా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ మధ్య గొడవలు ఏమున్నా పిల్లలు ఎదురుగుండా పడకూడదు. ఏదైనా ఉంటే మీ బెడ్రూమ్లోకి వెళ్ళి మీరు మీరు చూసుకోండి, అంతే తప్ప పిల్లలు ఎదురుగుండా పడినప్పుడు పిల్లల మీద దాని యొక్క ప్రభావం చాలా ఉంటుంది.
అంతే. వాళ్ళు ఫైట్
అంతేకాకుండా ముఖ్యంగా పెళ్లి చేసుకునేటప్పుడు కూడా ఉంటుంది. నాకు తెలిసిన ఒక కుటుంబంలో పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలా, ఎందుకంటే మూడు పెళ్ళ ఎప్పుడు కొట్టుకుంటూ ఉండేవారట. అది చూసి టీనేజ్ వచ్చిన పిల్లలు ఛీ జీవితంలో పెళ్లి చేసుకోవడం ఎందుకు, ఇలా కొట్టుకోవడం ఎందుకు అని వాళ్ళు పెళ్లి మానేశారు. ఎందుకు మానేశారు అంటే మా అమ్మ నాన్నని చూస్తున్నాం కదా, మళ్ళీ మాకెందుకు పెళ్ళి, మీ అమ్మ నాన్న కాక ప్రపంచంలో చాలామంది ఉన్నారు కదా. అయినా సరే ఫ్యామిలీలో జరిగేదానికి ఆ ఇంపార్టెన్స్ ఉంటుంది ఎప్పుడు.
ఓకే.
బయట సొసైటీలో చాలా స్నేహంగా ఉండొచ్చు చాలామంది, కానీ ఫ్యామిలీలో ఇలాంటి గొడవ ఉంది కాబట్టి అసలు పెళ్ళి వద్దు, అమ్మా నాన్నలతో గొడవ వద్దు, ఇలాంటి గొడవలు నాకు వద్దు, రేపొద్దున పెళ్లి చేసుకున్న పెళ్ళాంతో నాకెందుకు గొడవ, రేపొద్దున పెళ్లి చేసుకున్న మొగుడుతో నాకెందుకు గొడవ, అసలు పెళ్ళే చేసుకోకుండా ఉంటే పోయే కదా అనేటువంటి భావన కూడా పిల్లలకి మనమే బీజం వేసిన వాళ్ళు అవుతాం మనం కొట్టుకొని.
ఇది కాయిన్‌కి 2 టైప్స్ ఉన్నట్టుగా, 2 సైడ్స్ ఉన్నట్టుగా ఇప్పుడు ఇది ఒకటి.
అవును అవును,
చేసుకోకుండా ఉండేవాళ్ళు ఒకరైతే, చేసుకున్న తర్వాత నాన్న అమ్మతో ఇలా బిహేవ్ చేశాడు కాబట్టి నేను ఇలాగే బిహేవ్ చేయాలని కొంత.
అలా కూడా ఉంటారు, అలా కూడా ఉంటారు.
ఆ!
ఎందుకంటే తండ్రి తల్లిని కొట్టడం చూశారనుకో, చాలామంది పిల్లలు ఎలా ఉంటారంటే, అబ్బా అమ్మ నేను చాలా హింసించాడు నాన్న, నేనైతే నా పిల్లాన్ని హింసించకూడదు అనే భావనతో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాన్న బాగా సిగరెట్లు తాగుతున్నాడు అనుకో, ఛీ నాన్న ఎంత సిగరెట్లు తాగి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాడు, నేను పెద్ద సిగరెట్లు తాగకూడదు, దాన్ని చూసి నేను ఎలా ఉండాలి అనేది నేర్చుకుంటారు చాలామంది పిల్లలు.
హ్మ్.
కొంతమంది పిల్లలు మాత్రం నాన్న అమ్మని కొడితే అమ్మ హడిలు చచ్చేది, నేను కూడా నా పిల్లాన్ని కొడితే హడిలు చస్తుంది అలా అని అలా నేర్చుకున్నాడు కొంతమంది ఉంటారు.
హ్మ్.
తండ్రి తాగుబోతు అయితే కొడుకు తాగుబోతు అవుతాడు. ఎందుకని? తండ్రి తాగుతున్నప్పుడు అది తప్పని తెలిసినప్పుడు వీడు ఆ తప్పు చేయకూడదు కదా, కానీ తప్పని తెలిసి ఓహో ఇలా ఉండొచ్చు అని వాడు తండ్రిని చూసి నేర్చుకుంటున్నాడు.
నేర్చుకుంటూ ఉంటారు.
నేర్చుకుని తండ్రిని చూసి తాగడము, తండ్రిని చూసి సిగరెట్ తాగడము, తండ్రిని చూసి మందు తాగడము, తండ్రిని చూసి తల్లిని తిట్టడము, ఇవన్నీ కొన్ని హెరిడిటరీగా వస్తాయి, అంటే వంశపారంపర్యంగా వచ్చే లక్షణాలు తండ్రి నుంచి కొన్ని వస్తాయి, కొన్ని వీళ్ళు పెరిగే వాతావరణాన్ని బట్టి కొన్ని ఉంటాయి.
అవును. హ్మ్.
అలా పెరిగే వాతావరణంలో వీళ్ళు ఇలాంటి భావనతో ఉన్నప్పుడు హెరిడిటరీగా వచ్చేవి దాన్ని మరింత బలపరుస్తాయి, దాంతో పిల్లలు చెడిపోతారు.
హ్మ్.
అది కూడా చాలా రెండు రకాలు ఉంటారు పిల్లలు. అది చూసి ఇలా ఉండకూడదు అనే పిల్లలు ఉంటారు, ఓ ఇలా కూడా ఉండొచ్చు అనమాట మనం అనే పిల్లలు కూడా ఉంటారు.
హ్మ్. ఓకే.
అంచేత పిల్లలు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే అలాంటి వాతావరణంలో పెరిగినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మనము ఇలాంటి పని చేయకూడదు అన్నవాళ్ళు జన్మలో చేయరమ్మా పని. అలాంటి పిల్లల్ని కూడా చూశాను నేను.
హ్మ్. హ్మ్.
అలాంటి ఇలా నేను నా తండ్రిలా ఉండకూడదు అని అనుకుని స్ట్రిక్ట్గా ఉన్న పిల్లలు కూడా ఉన్నారు ప్రపంచంలో. ఎక్కడ వాళ్ళు అలాంటి పనులు చేయరు, అలా కూడా ఉంటారు.
ఓకే. సో, తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే పిల్లలు పెరుగుతున్న కొలది వాళ్ళ ప్రవర్తన విధానం మార్చుకుంటూ ఆ!
మార్చుకోవాలి, ఆదర్శంగా ఉండాలి పిల్లలకి. పేరెంట్స్ అంటే ఇలా ఉండాలి అని వాళ్ళని చూసి నేర్చుకునేలా ఉండాలి, కానీ ఛీ ఇలా మాత్రం ఉండకూడదు అని అనిపించగల ఉంటే వాళ్ళకు కూడా వాల్యూ ఉండదు. రేపు పొద్దున పెద్ద అయిన తర్వాత పిల్లలు వాళ్ళకి వాల్యూ ఏమిస్తారు?
ఇవ్వరు కదండీ.
ఇవ్వరు.
హ్మ్.
అదే అంచేతనే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ముఖ్యంగా పిల్లల పెంపకంలో, పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటేనే ముందు రోజులు మంచిగా వెళ్తాయి.
ఓకే. తల్లిదండ్రుల ప్రవర్తన అంటే పిల్లల మెంటల్ స్టేటస్ మీద చాలా ప్రభావం.
తప్పనిసరిగా చాలా చాలా ప్రభావం చూపిస్తుంది. చాలామంది పిల్లలు మంచిగా మారిన వాళ్ళు ఉన్నారు, చెడ్డగా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. అంచేత పిల్లల యొక్క అది ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఇంతెందుకు, కడుపుతో ఉంటే కూడా నువ్వు వినే ఉంటావు, మంచి మంచి పుస్తకాలు చదవండి అంటారు.
పుస్తకాలు చదవండి. అవును.
ఎందుకని? ఆ మంచి అన్న భావనే వాళ్ళ మైండ్లో పుట్టే పిల్లల మైండ్లో కూడా అదే పెడుతుందట.
హ్మ్.
అది మన పురాణాల్లో కూడా చెప్తారు కదా, వాడెవరు సుభద్ర కొడుకు కడుపుతో అభిమన్యుడు కడుపులో ఉండగా అదేంటది అదేదో యుద్ధంలో ఉంది చూడు, నాకు సడన్గా గుర్తు కూడా రావట్లా.
అభిమన్యుడా? హ్మ్. దాంట్లోకి వెళ్తారు గానీ మళ్ళీ బయటికి
పెడతారు కానీ బయటికి రావడం రాదు. ఆ వెళ్ళడం వరకు వాడు విన్నాడు, అంచేత వెళ్ళడం తెలిసింది, బయటికి రావడం తెలియలే. ఆ వెళ్ళడం అనేది కూడా కడుపులో ఉండగా వాడికి ఎలా తెలిసింది అంటే, కడుపులో ఉండగా కూడా వాళ్ళ మైండ్ పనిచేస్తుంది, వాళ్ళ టేస్ట్లు తెలుస్తాయి, తల్లి తినే టేస్ట్ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అంచేత తల్లి వంట పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు, తల్లి చేసే వంట.
ఓకే. హ్మ్.
అలాగే తల్లి కోపము, తల్లి ఆవేశము, తల్లి మంచి, తల్లి చెడు, ఈ వీటన్నింటి ప్రభావము లోపల పిల్లల మీద ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండాలి, బీపీలు తెచ్చుకోకూడదు, హాయిగా ఉండాలి, మంచి మంచి పుస్తకాలు చదవండి, భారత భాగవతాలు చదవండి అని చెప్తారు.
హుహు.
ఎందుకంటే పుట్టే పిల్లల ప్రవర్తన బాగుండాలి అని.
హ్మ్.
అది కాకుండా హారర్ మూవీస్ చూసి క్రైమ్ చూస్తే పిల్లల మైండ్లో కూడా అవే వస్తాయి.
హ్మ్.
అంచేత పిల్లల వాతావరణంలో పిల్లల కడుపులో పడ్డ దగ్గర నుంచి తల్లి జాగ్రత్తగా ఉండాలమ్మా.
హ్మ్.
పెరుగుతున్న కొద్దీ తల్లిదండ్రులు ఇద్దరు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అలా ఉంటేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
హ్మ్.
లేకపోతే వీళ్ళు నాశనం అవుతారు, వాళ్ళు నాశనం అవుతారు, అంతే కదా.
అనవసరంగా అంటే పిల్లల భవిష్యత్తు మొత్తం కూడా తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటది.
చేతుల్లో చాలా వరకు తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు పెరిగి పెద్ద అయ్యి స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళ భావాలు వేరుపడచ్చు, కానీ చిన్నప్పుడు మాత్రం తల్లిదండ్రులను చూసే కదా నేర్చుకుంటారు.
హ్మ్. నేర్చుకుంటారు.
అంచేత నేర్చుకునేటప్పుడు వాళ్ళు మంచిగా ఉంటే వీళ్ళు మంచి నేర్చుకుంటారు,
సో, ఎంత గొడవ పెట్టుకోవాలనుకున్నా, ఏం చేసుకోవాలనుకున్నా కూడా వారు ఒక 4 గోడల మధ్యలో వాళ్ళ ప్రాబ్లమ్‌ని
అంతే. నాలుగు గోడల మధ్యన మీ రూమ్లో మీరు సావాల్సిందే తప్ప పిల్లలు ఎదురుగుండా ఎప్పుడూ గొడవ పెట్టుకోకూడదు. అది తప్పనిసరిగా పెరిగి తల్లి తండ్రి పాటించాల్సిన నియమం.
రైట్.
Thank you అమ్మ.
మంచిది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.